ఏం చేస్తున్నారు వైష్ణవ్?
హాలిడేస్ అన్న అయిపోయినాయో షూస్ వేసుకుంటున్నా. మళ్ళీ ఎట్లా రేపు సండేనే, మళ్ళీ మండే నుంచి ఫ్రైడే కాక ఎట్లా బయటకు, ఎందుకంటే మేము దేవుని దగ్గరికి పోతున్నాం.
అంతే, దేవుని దగ్గరికి పోతుర్రా?
మా ఫ్రెండ్స్
కాదమ్మా, ఏం చేస్తున్నారు బిడ్డ మీరు?
చాయ్ తాగుతున్నాం.
ఏం తాగుతుర్రా? గట్టిగా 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 చెప్పు.
చాయ్
ఏం చేస్తున్నారు ఆమె?
టీ టీ తాగుతున్నాం.
టీ తాగుతలేరు మరి మీరు, అప్పాలు వేసుకొని బాగా తింటుర్రు, ఆవదలాడుతారు కదా మీరు. ఏ సాయ నుంచి ఒకసారి చూద్దాం. అలా సాయ కంటే అప్పాలు ఎక్కువ ఉన్నాయి. పెద్ద గ్లాసు తీసుకొని బాగా రింపుకొని అప్పాలే తింటుర్రు వీళ్ళు. కాదు స్కూల్కి పోతుర్రా మీరు మరి? ఎవరు పోతురు?
నేను వామిక వైష్ణవ్.
వైష్ణవ్ తమ్ముడు పోతున్నాడు ఎలా?
ఏమా అక్కడ మంచిగా
అగో వాడు
రేపు హాలిడే, రేపు సండే.
ఎందుకు? ఓ షర్ట్స్, రేపు సండే కదా మర్చిపోయినా నేను. వామి నీకు బడికోతే మంచి అనిపిస్తుందా మరి? మరి అనిపిస్తుందా? ఎందుకు ఇంటికాడ ఉంటావా మరి? ఇంటికాడ ఉంటావా మరి?
కాదు,
ఏం చెప్తావు చెప్పు. కాదమ్మా, నీకు మరి బడికి పోతే ఎట్లా అనిపిస్తుంది? సూపరా? వామికి బడికి పోతే చేస్తాడంట, ఏం చేస్తావు మరి?
ఇంటికాడ బోరు కొడుతుంది. స్కూల్ అయితే ఫ్రెండ్స్ ఉంటారు, అందరితో ఆడుకోవచ్చు.
నిజం, స్కూల్కి పోవాలి. స్కూల్కి పోతే మంచిగా దోస్తులు ఉంటారు, ఆడుకోవచ్చు, చదువుకోవచ్చు.
ఆడుకుంటే స్కూల్ ఆడుకుంటారా టీచర్స్ కొడతారా?
ఏంటిది బిడ్డ, ఏం చేస్తావు మరి?
ఆడుకుంటే టీచర్స్ కొడతారట.
కొట్టరా హోంవర్క్ అని చేస్తే టీచర్స్ కొట్టరు.
చిన్న ఎన్న నైట్ మొత్తం కూర్చొని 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 కూర్చొని. వైష్ణవ్ ఏం చెప్తుంది మరి చూద్దామా?
చూసిరు కదా, వైష్ణవ్ గాడు షూ వేసుకుంటున్నావు, వానితో మాట్లాడినా. వైష్ణవ్ గాడు అన్న అంటే నచ్చుడు హీరో. చాయ్ తాగేవారా
ఇంకా రాలే.
మరి? చాయ్ తాగ అన్నాడు, చాయ్ తాగుతుందా? అలా పోయినాడు గంగారాజు గారు అక్కడి నుంచో చూస్తుండు.
బా
మా పిల్లలు అట్టుంటారు. ఇగో నేను ఇప్పుడే లేచి, చల్లగా ఉంది కదా వాతావరణం,
అబ్బా స్వెటర్లు వేసుకుని రమ్మంటావా?
ఆ స్వెటర్ వేసుకొని ఇక చల్లగా ఉంది కదా వాతావరణం.
అమ్మ స్వెటర్లు
ఇగో నేను ఇప్పుడే లేచిన, లేచి మంచిగా బ్రష్ చేసుకొని, అర్థమైతేగా
చాయ్ తాగురా.
బాబా
వాళ్ళందరూ పడుకోరు, మీరు అందరూ ఇంటికాడ ఉంటారు ఇక. చాయ్ తాగు ఎంతసేపు?
మంచిగా బ్రష్ చేసుకొని,
అది కట్టినాక చాయ్ తాగినాక కడతారు అంత బాబాయ్.
మరి అప్పాలబ్బి
ఎత్తుకో పడుకో ఎడుకోపో.
ఏం కావాలరా? మనకు అప్పాలు కావాలంట, చూసినావు కదా. ఏం కావాలి?
నువ్వు షూట్కు పోయిన తర్వాత తింటావా, ఈడ తింటావా అన్నం?
ఒక ఐదు నిమిషాలు అన్న అడిగిందా చెప్తా.
ఆ?
ఇది కూడా తినా తయారైనప్పుడు పోదా నాకు ఏమన్నామే.
ఫైవ్ మినిట్స్ పిన్ని, ఓన్లీ ఫైవ్ మినిట్స్.
లేకపోతే సలన్నా నువ్వే తింటావు మరి.
ఇప్పుడు తినా కానీ నో.
No way.
అదో నా కొడుకు.
ఇక పొద్దున లేచిన తర్వాత మా ఇంట్లో ఇలా గిట్లుంది మరి. మళ్ళా నేను స్నానం చేసి షూటుకోవాలి. సరే మరి పోదాం,
సరే మరి బాయ్
బాయ్.
బాయ్ టాటా.